ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నాకు ఏది వద్దు ప్రభువా, ఒక్కసారి నిన్ను చూడాలి, ఒక్కసారి నీ స్వరము వినాలి, ఒక్కసారి పరలోకం చూడాలి, నాకు అంతే చాలు. ఇక జీవితంలో ఎప్పుడు కూడా నిన్ను ప్రశ్నించను, ఇక వెనుకకు తిరగను అని అంటూ చాలామంది ప్రార్థిస్తూ ఉంటారు. వాక్యము దేవుడై ఉండును అని, ఆ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతాడని, మనలో మనతో నివసిస్తాడని, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించునని దేవుని వాక్యం సెలవిస్తుంటే, ఫిలిప్పు వలె తండ్రిని చూపించని, మరియు తోమా వలె గాయాలలో వేలు పెట్టాలని, మరియు ధనవంతుని వలె పరలోకము నుండి ఒకనిని తమ సహోదరుల వద్దకు పంపాలని దేవుణ్ణి అడుగుతున్న మనసు మనకుంటే, మరియు ఇంకా సత్యాన్ని మనము గ్రహించలేకపోతున్నామేమో, ఒక్కసారి విశ్వాసాన్ని పరీక్షించుకుందాం.